జనరల్ గా మ్యామ్ స్ట్రెస్ అనేది ఇప్పుడు పార్ట్ ఆఫ్ ది లైఫ్ అయిపోయింది చాలా మందికి అండ్ మీరు అన్నట్లుగా టెన్ ఓ క్లాక్ కి పడుకునే వాళ్ళంతా ఓకే కాకపోతే కొంతమందికి నైట్ షిఫ్ట్స్ ఉంటాయి కదా వాళ్ళ పరిస్థితి జీవన ఆధారం నేను దాని గురించి కామెంట్ చేయండి వాళ్ళ ఫినాన్షియల్ స్టేటస్ బట్టి వాళ్ళు పాపం చేస్తారు దానికి నేను ఏం చేయలేదు సో మీ దగ్గరకు వచ్చి చాలా మంది క్లైంట్స్ మిమ్మల్ని అడుగుతూ ఉంటారేమో కదా మాది నైట్ షిఫ్ట్ అని చెప్పేసి కొంతమంది అండ్ సెలబ్రిటీ క్లయింట్స్ ఎక్కువ ఉంటారు మీకు సో షూట్స్ టైమింగ్స్ అనేవి అసలు ఒక టైమ్ లో ఉండవు కొంతమందికి నైట్ షూట్స్ ఉంటూ ఉంటాయి అయినా వాళ్ళని కూడా మీరు చాలా వెయిట్ లాస్ చేస్తూ ఉంటారు అంటే ఇంకా తప్పదు కదరా కంటిన్యూస్ ఉండవు వాళ్ళకి షూట్స్ ఆన్ అండ్ ఆఫ్ ఉంటాయి కాబట్టి సో విల్ మేనేజ్ ఓకే బట్ నైట్ షిఫ్ట్స్ ఉండే వాళ్ళకి మీరు చెప్తారా అంత ఈజీ కాదు అని చెప్పేసి చెప్తాను కానీ కొంతమందికి హెల్త్ ఇష్యూస్ ఉంటే అడిగితే తీసుకుంటాను ఓకే అండ్ బెల్లీ ఫ్యాట్ జనరల్ గా వీళ్ళు ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే మంచిది మ్యామ్ అంటే ఇప్పటి వరకు మీరు టిప్స్ చెప్పారు అండ్ ఫుడ్ కూడా ఒకసారి మాకు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బెటర్ అని చెప్పేసి చెప్తారు అంటే ఎక్కువ నాన్ వెజ్ లో ఫిష్ అండ్ ఎగ్ తీసుకోవటం మంచిది ఎందుకంటే ఇప్పుడు మనం డైట్ చేసేటప్పుడైనా ఎప్పుడైనా మనం ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ తీసుకుంటాం డైట్ కానీ మాములుగా గా కూడా మనకు ప్రోటీన్ ఇంటే కావసం సో వెజ్ ప్రోటీన్ లో కొంచెం చెన్న రాజ్మా పన్నీర్ వీటిలన్నిటికీ గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సో దానికన్నా బెటర్ ఎగ్స్ కానీ ఫిష్ కానీ నేను చికెన్ లో చెప్పను కానీ తినచ్చు సో చికెన్ తినచ్చు సో ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఫుడ్స్ ఇవి వీటికి తీసుకొని డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఫైబర్ కూడా ఫైబర్ కూడా బెల్లి ఫ్యాట్ ఉండే వాళ్ళకి ఎక్కడో చాలా మంది గ్యాస్ట్రిక్ ఇష్యూ కూడా ఉంటుంది సో దాన్ని చక్కగా స్టీమ్ చేసుకొని కొంచెం సాల్ట్ పెప్పర్ వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటాం బెటర్ సో రా సలాడ్స్ తినే కంటే స్టీమ్డ్ సలాడ్స్ కానీ స్టీమ్డ్ వెజిటబుల్స్ కానీ తీసుకొని చక్కగా ప్రాపర్ స్లీప్ ఎక్కువ స్వీట్స్ తీసుకోవద్దు ఎక్కువ ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవద్దు ఫ్రూట్ తినాలనుకుంటే బ్లూబెర్రీ పోగ్రనేట్ గోవా పియర్ గ్రీన్ ఆపిల్ స్ట్రాబెర్రీస్ ఇవి ఇవి ఎక్కువ తీసుకోవాలి ఓకే సో ఇవి ఈ ఫ్రూట్స్ అన్ని మంచివే అది కూడా మీల్ కి తిన్న తర్వాత ఒక వన్ అవర్ తర్వాత ఫ్రూట్స్ తీసుకోండి తినాలి అనిపిస్తే లేదా స్నాక్ టైమ్ లో తీసుకోవాలి మార్నింగ్ అండ్ ఈవినింగ్ అసలు నైట్ ఫ్రూట్స్ తీసుకోవద్దు ఓకే బట్ చాలా మంది మ్యామ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా ఫ్రూట్స్ తినేసి పడుకోవాలి అని చెప్పేసి చెప్తా ఉంటారు సిక్స్ కి తినచ్చు సిక్స్ కి తినొచ్చు బట్ ఆ సిక్స్ కంటే దాటిన తర్వాత ఫ్రూట్స్ నైట్ పడుకునే ముందు తినొచ్చు ఓకే మ్యామ్ దానివల్ల షుగర్స్ కూడా ఏమైనా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి షుగర్ స్పైక్స్ ఉంటాయి ఇన్సులిన్ స్పైక్స్ ఇన్సులిన్ స్పైక్స్ ఓకే అండ్ దీంతో పాటు జనరల్ గా ఫుడ్ అనేది తీసుకుంటూ ఉంటారు కదా అండ్ బెల్లి ఫ్యాట్ అనేది చాలా మందికి ఉంటుంది బొజ్జ పెరగడం చాలా కామన్ అండ్ ఒక మనిషి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు లైఫ్ స్టైల్ అనేది పర్ఫెక్ట్ లైఫ్ స్టైల్ అంటే అసలు వాళ్ళది వెళ్ళదు ఎందుకు మీ లైఫ్ స్టైల్ ఏంటో చెప్పండి నేనా మార్నింగ్ లేవంగానే హాట్ వాటర్ దాల్చిన చెక్క లవంగా ఆలుకలు మిరియాలు

వెనిలా సీక్రెట్ జ్యూస్ ఓకే తర్వాత వెళ్లే ముందు క్లినిక్ వచ్చే ముందు ఒక ఆమ్లెట్ తిన ఆమ్లెట్స్ ఎగ్స్ తింటాను ఆల్మోస్ట్ ఎగ్స్ ఏ తింటాను వెజ్ తినాలి అన్నప్పుడు గో విత్ పన్నీర్ అదా అంతా అయిపోయాక త్రీ ఓ క్లాక్ ఫోర్ ఓ క్లాక్ లంచ్ అండ్ డిన్నర్ లంచ్ అండ్ డిన్నరా అంటే ఫోర్ ఫైవ్ కల్లా బ్రేక్ఫాస్ట్ ఎన్ని తింటారు బ్రేక్ఫాస్ట్ ఈస్ జ్యూస్ ఓకే లెవెన్ థర్టీ ట్వెల్వ్ కి ఐ కమ్ టు మై క్లినిక్ సో అప్పుడు నేను ఆమ్లెట్ తింటాను క్లినిక్ వచ్చే ఆమ్లెట్ తింటారా క్లినిక్ లో వచ్చే ముందు తింటాను వచ్చే ముందు తింటారు ఓకే వచ్చే ముందు తినేసేసి వెళ్ళేసరికి ఫైవ్ ఫోర్ ఫైవ్ అవుతుంది ఈ లోపే మీ డిన్నర్ కూడా అయిపోతుంది కదా అంతే అదే డిన్నర్ అదే లంచ్ ఇంకా ఓకే ఏం తింటారు లంచ్ లో అన్నీ తింటా మా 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 దుర్గా అన్ని ఒక నాలుగైదు రకాల కూరలు చేసి ఓకే చక్కగా నా కోసం కంచం బోర్లో పెట్టి నన్ను రా అని పిలుస్తా ఉంటది ఇంటికి వెళ్ళాను కానీ డైనింగ్ టేబుల్ అలా కాదు నేను అనేది రైస్ తింటారా లేకపోతే ఏది తినే వైట్ రైస్ తింటారా మీరు వైట్ రైస్ లో జనరల్ గా ఏం తింటారు కర్రీస్ అంటే కారపళ్ళు పచ్చడి ఒక టూ ఎగ్స్ తింటాను ఇప్పుడు మన సమ్మర్ లో మావిడకే ఫస్ట్ పెట్టారు మా ఇంట్లో మీ ఇంట్లో పెట్టారా మీరు తింటారు దాన్ని ఎన్ని డేస్ కోసారి నేను పచ్చళ్ళు నా ఇంటర్వ్యూస్ చూడలేదు చూసాను పచ్చళ్ళు కారూళ్ళు చాలా తింటాను ఓకే ఒక ముద్ద తింటాను ఫస్ట్ నేను సలాడ్స్ తో స్టార్ట్ చేసుకుని ఇంత ముద్దతో తింటాను తర్వాత నాకు ఇష్టమైన మెల్లమెల్లగా తింటాను అన్ని కొంచెం కొంచెం తింటాను ఓకే జనరల్ గా ఇప్పటికీ మీరు పచ్చళ్ళు ఇవన్నీ తింటారు అని చెప్పేసి నేను రీసెంట్ ఇంటర్వ్యూ లో చూసాను కానీ బట్ చాలా ఇష్టం ఓకే తక్కువ రోజు తిన్నాను వారంలో రెండు సార్లు తింటాను వారంలో రెండు సార్లు అన్నా మాకు చాలా పెద్ద విషయం కారాలు తింటాను కరివేపాకు అవిసించారము మునగాకు కారము ఇవన్నీ బాగా చేస్తుంది దుర్గా చక్కగా నెయ్యి వేసుకుని ఫస్ట్ ముద్ద కారంతోనే తింటాను ఫస్ట్ సలాడ్స్ తినేసేసి దాని తర్వాత రైస్ పెట్టు సలాడ్ త్రూ అవుట్ ద మీల్ తింటాను నేను ద మీల్ పక్కన ఉంటుంది వెల్ హావింగ్ మై ఫుడ్ ఒక రెండు ముద్దలు తినగానే రెండు మూడు పీసెస్ కీరా తింటా ఓకే బిర్యానీ తింటారు ఎప్పుడైనా బిర్యానీ నా ఫేవరెట్ అబ్బో నిజమా చాలా ఇష్టం ఓకే మనం ఒకసారి వెళ్దాం నేను తీసుకువెళ్తాం మిమ్మల్ని ఏ బిర్యానీ రండి నేను నేను తెప్పిస్తాను ఏ బిర్యానీ తింటారు మీరు ఎక్కువ ఎక్కువ మటన్ బిర్యానీ బిర్యానీ తింటమే షాక్ అంటే మటన్ బిర్యానీ అంట అంటే చికెన్ కన్నా మటన్ బిర్యానీ టేస్ట్ ఉంటుంది అవును కాకపోతే హై క్యాలరీస్ కదా ఏం లేదు సి ఎక్కువ మోతాదులో మీట్ తినకూడదు అంతే సో మనం తినాల్సిన మోతాదులో మీట్ తిని అది విత్ సలాడ్ అయితే ఇన్సులిన్ స్పైక్స్ కూడా ఉంది బాస్మతి రైస్ ఈస్ గుడ్ ఇన్సులిన్ స్పైక్స్ లో బిర్యానీ తినేదే అంత అన్హెల్దీ ఫుడ్ ఏం కాదు అన్హెల్దీ కాదు బట్ మీరు తినడం అంటే నేను మంచిది మనిషిని కాదురా అంటే మనిషేలే కాని బట్ ఎందుకో మ్యామ్ మిమ్మల్ని ఎక్కువ ఫుడ్ తో నేను ఊహించుకోలేను అలాగా అది బాధేంటి ఇవాళ ఏం తిన్నారు అసలు జ్యూస్ తాగాను అండ్ ఐ హ్యాడ్ మై ఆమ్లెట్ అండ్ ఓకే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్ తో పాటు మీ జిల్లాల వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలుష్యం వెంటనే హిట్ ఇవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్